ఎల్లినాడే నా నరసింహ, బయలుదేరనే నా నరసింహ.
వెళ్ళినాడే నా నరసింహ, బయలుదేరే నా నరసింహ.
నల్లమాల కొండలల్లా చేరినాడే నా నరసింహ.
నల్లమల కొండలల్లా చేరినాడే నా నరసింహ.
తోలుకోని పరిసెన్నో తోలు తోలు వచ్చినారన్న.
తూరుపు పరిశావన్న తూరు తోలు వచ్చినారన్న.
పరిమాటేని పరిసెన్నో పరుగులెత్తే వచ్చారు తండ్రి.
పరమాట పరశ తండ్రి పరి పరి వచ్చారన్న.
బాలలందరూ కూడా నీతో భజనతోనే వెళ్ళారు తండ్రి.
బాలలందరూ కూడా తండ్రి భజనతోనే వెళ్ళినారు.
ఆరి కాలికి ముళ్ళు నాటితే పంటితోనే వెరకండన్నో.
కాలికి ముళ్ళు నాటితే పంటితోనే పెరగండన్నా.
ముళ్ళ విరిగే ఎల సందు లేదు ఏలమాల నరసింహస్వామి.
ముళ్ళు విరిగే వెలసందు లేదో వేలమాల నరసింహ తండ్రి.
అడుగు అడుగున వాదో కోరో అది ఒక్క నరసింహస్వామి.
అడుగున వాదు కోరనా ఒక్క నరసింహ.
ఏడు మంది నాయన్న గారు కోయ కూతాలు కూసేరు తల్లి.
ఏడు మంది నాయన్న గారు కోయ కూతలు కూసారు తండ్రి.
గల్లు గల్లున గంట కొట్టే మందిలోన దాగేరు తల్లి.
గల్లు గల్లున గంట కొట్టే మందిలోన దాగేరు తండ్రి.
ఏడ దాగేనా ఓరన్నో మద్దులేటి నరసింహస్వామి.
ఎడదాగిన ఓరన్న మధులేటి నరసింహస్వామి.
నీ పరిశాని కాపాడు తండ్రి ఎల్ల లోకము ఓ నరసింహ.
నీ పరిశాని కాపాడు తండ్రి లోకము నరసింహ.
నీ చెల్లెలు చిన్నమ్మ తండ్రి 500 పరిచయ తండ్రి.
నీ చెల్లెలు చిన్నమ్మ తల్లి 500 పరిచ తండ్రి.
బండనక బండేనైనా నాలవో ఒక్క బండే.
బండిన బండేనైనా నాల వైద్య బండేనైనా.
ఆనందమంట తండ్రి, సంతానమంట తండ్రి, ఓ తండ్రి నరసింహస్వామి, ఉయ్యాలో జంపాలో ఆ ఊరి పేరు ఏమో తండ్రి, నాకు ఏమీ తెలదు తండ్రి, మాటలాడవు కదరా నీవు, మాటలాడవు కదరా నీవు, మద్దులేటి రంగన్న నీవు, సంతానమంట తండ్రి, ఏలమాల నరసింహస్వామి. ముగ్గురన్నదమ్ములమ్మ మీరు, ఒకరు కొమ్ము కురుస తల్లి, ఒకరు కొమ్ము కురుసనమ్మా.
గోవింద. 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 గోవింద.
లేదు లేదు, ఇంకా
అలసిపోయినానన్నా, తలసిపోయినానన్నా
ఆడ ఆడ.
గుండాల సింహాగిల్లితే నన్న, సింహాగిల్లితే నన్న
తండ్రి.
నరసింహ అంటారని కులమాని, అంటారని కులమాని నన్నంటాని.
గోవిందా.
యూట్యూబర్ రంగా యాదవ్.
ఉన్నాయా?
భూపతి రమ్మని అట్లాటికి.
గోవిందా.
రెండు మోకులు తెమ్మను.
గోవిందా. గోవిందా.
కంబగిరికి
సువాలే కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. మాలలోన తల్లి ఏలమాల దేవుడమ్మ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. ఎర్రమాలలోన తల్లి ఏలమాల నరసింహ కోలన్న ముద్దు కోలన్న. లక్ష్మీ నరసింహుడమ్మ మద్దులేటి రంగమ్మ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. వంద నుండి నరసింహ మంగళగిరి చేరనమ్మ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. మంగళగిరిలోన తల్లి మంగళగిరి నరసింహ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. యదవగిరిలోన తల్లి యదవగిరి నరసింహ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. పామలేటిలోన తల్లి పామలేటి నరసింహ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. సింగోట మూల తల్లి సింగోట నరసింహ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. ధర్మపురిలోన తల్లి ధర్మపురి నరసింహ కోలన్న ముద్దు కోలన్న. అప్పవారి కొండలుల్ల అప్పన్న నరసింహ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. మత్తపూరి మాలపూరి మలకపూరి చెన్నయ్యని ఉద్దండ రూపుడమ్మ ఉగ్ర నరసింహమ్మ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. నల్లమాల కొండలుల్ల నీలమాల దేవుడమ్మో కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. పాట పాట పండ్లు కొరికి కళ్ళెరగా చేస్తాడమ్మా నా ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. కేడ మీసాలు కురుబెట్టె నరసింహ రేటె కాడిగాలు మండ్రట కాడిగాలే ఓక నరసింహ ప్రేణమే గట్టెనమ్మ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. భూమమ్మ తల్లి ఏమో గద్దులాడుతున్నదమ్మో కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. వాదే లక్ష్మీదేవి కండ్లారా చూసెనమ్మ కోలన్న ముద్దు కోలన్న.
అటికి నరసింహ బలప్రైన మైతివయ్యో కోలన్న ముద్దు కోలన్న. ఎంట నేను వస్తా నరసింహ నా స్వామి కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. నిన్నే విడిచి నేను నిమిషము ఉండలేనే కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. నీ ఎంట నేను వస్తా నరసింహ నా స్వామి కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. నా ఎంట నీవు వస్తే తగనేరా వేగలచ్చ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. నరసింహుని తాకటాకిన కలాచమ్మ కోలన్న ముద్దు కోలన్న. గోదుడు గుణలేశయలమల దేవుడమ్మో కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. యాట మార్గము తల్లి ప్రయాణాలు గట్టనమ్మ కోలన్న ముద్దు కోలన్న కోలన్న కోలన్న. కనరాని కనముల్ల కదలే పోతాడు తల్లి కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. వామాడ కొగ వంజవడగో లెంచాక తల్లి కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. నరసింహ నామతార సింబోలు చిత్తలల్ల కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. సింబాలు చిత్తలమ్మ దూరమైన పోతవమ్ము కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. పాములని తెల్లనమ్మ వడిపెట్టే నములుతాడమ్ము కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. ఉగ్రారు పాము తల్లి నారాయణ చూశానమ్మ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. నారాయణ చూశానమ్మ వా ఒక్క స్వామి తల్లి కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. నరసింహ నా స్వామి ఎవరు పంపగుల వదుడు ఈ అవతారములని ఊడుస్తాడు కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. నారాయణ వంట తండ్రి వందని పుట్టానమ్మ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న. ఏమయ్య నరసింహ ఉగ్ర నారసింహ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న పాలు గూలిసేవు ఈ ఒక్క వాగు తరల కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న శాంతించు నా తండ్రి లక్ష్మీ నరసింహుడా కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న వన్న నుండి నారాయణ మల్ల యాడి కొత్తలం అదే లక్ష్మి దగ్గర రాని వచ్చినాడే కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న వలిగి పండిందమ్మ ఒక్క లచ్చమ్మ కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న ఏమమ్మ లచ్చమ్మ వలసి పండినవమ్మో కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న నీ మొగడు నరసింహ కనరాని కనమలుల్లా కోలన్న ముద్దు కోలన్న కోలన్న ముద్దు కోలన్న వాకిలకి తోపికలే కుప్ప గులినాడమ్మో కోలన్న ముద్దు కోలన్న.
దానికిగా నేను దేశ సంచారిని అవ్వో మధ్యో పని చెయ్యాలే నన్న పని పాడుగా నన్న ఓ మద్దోలేటయ్యా పోగొండాలిడా నాడి అవ్వోడో బండకు నేను పారన్నా పొదమంటే అవ్వో మద్దోలేటయ్యా వరవయ్యార మాడ దూరదేశము తండ్రి అయ్యి పాపే కొంపలకు అవ్వో మద్దోలేటయ్యా మధ్యాహ్నాదికితే అమ్మ మామ వైతేనో గంజల్లా పొడి వెలకి అన్నన్నాగా ఇస్తాడా ఓ మద్దోలేటయ్యా పిల్లలో నాకు లేరు తల్లులో నాకు లేరు అయ్య కాసన్న సీని పుట్టు గొడ్రాలోనే నేనేయుండను తండ్రి అవ్వో మద్దోలేటయ్యా మామ వైతేనా రాని వచ్చినాడమ్మ ఓ మద్దోలేటయ్యా చిల్లా చిల్లిగా నన్ను చిల్లా వెలకినాడమ్మ పిల్ల పిల్లిగా నన్ను పిల్ల వెలకినాడమ్మ కొట్టిన కాడానే అక్షరాడ రఘుతంబు చిల్లా వచ్చినాడమ్మ ఓ మద్దు కొట్టావాకిగా మామ తిట్టావాకిగా మామ ఎంత కొట్టినా నాకు అడ్డమెవ్వరు లేరు ఆది నారాయణుడా అన్న మద్దోలేటయ్యా సన్నల కోయిగా నేను తాళాలేనన్నయ్యా ఓ మద్దోలేటయ్యా మద్దోలేటయ్యా కొండ మంట పెట్టగదురా కదిరే కొండల కల్లా కల్లా గదురా ఏడు బండల కల్లా ఎండ దగుల గదురా ఎడలేని బాధల్లో నాకే గెలిచినావన్నా ఓ మద్దోలేటయ్యా ఎద్దల్లా అలాల ముద్దుల్లా రాణమ్మ పిల్ల పిల్లిగా తల్లి పిల్ల చాలమ్మ మద్దులేటయ్య కొండకు చిల్లారాళ్ళ ఏట్లు చిల్లించే పెరుగుతవి అన్న మద్దులేటయ్యకు ఎక్కడవేవిగా నాకు చిల్లారాళ్ళ ఏట్లు చిల్లించే పెరుగుతవి అన్న మద్దులేటయ్య వాలా చింతుతాడమ్మ హరి నారాయణుడు దిగులో జన్మినాడమ్మ వీరుడు మద్దులేటి అన్న మద్దులేటయ్య దిగులో జన్మిన రంగా దుర్గున్నా పిలిచినడు నా మద్దులేటయ్య ఎద్దల్లా ఆయాల ముద్దుల్లా రాణమ్మకు ఏమి బాధలు కలిగా చిన్ని చెల్లెలాకేమో మల్లె మొగ్గ తండ్రి అన్న మద్దులేటయ్య గొర్రెలని గావించ కురువాయేశము ఏష ఆవులని గావించ గొల్లాయేశము ఏష గొర్రెలని గోవులని కలదోలు గోపాలు ఓయమ్మ నా మద్దులేటయ్య బిల్లల్లా మలుతాడు దిగవారే మోజల్లో వాకు సంతుల.
Please do subscribe my channel.